నిజామాబాద్ నగరంలో హనుమాన్ శోభాయాత్ర ఉత్సాహంగా సాగింది. కంటేశ్వర్ ఆలయం నుంచి మొదలైన శోభాయాత్ర రామనామ స్మరణతో మారుమ్రోగింది. Nizamabad MP Dharmapuri Arvind, urban MLA Dhanpal Suryanarayana కాషాయ తలపాగా ధరించి శోభాయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ జిల్లా ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. సంతాన ధర్మ పరిరక్షణ కోసం ప్రజలంతా ఐక్యంగా ఉండాలని కోరారు. శోభాయాత్రను పురస్కరించుకుని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన కుస్తీ పోటీలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
రామరాజ్య స్థాపన తెలంగాణలో కూడా అతి త్వరలో స్థాపించుకోవాల్సిందిగా కోరుకుంటూ నేను ఇవాళ ఆంజనేయ స్వామిని, బజరంగ్ బలిని కోరుకోవడం జరిగింది. రాముల వారి ఆశీర్వాదంతో, అయోధ్య రాముల వారి ఆశీర్వాదంతో, ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో తెలంగాణలో కూడా బలమైన రామరాజ్య స్థాపన చేకూరాలని నా మనస్ఫూర్తిగా ఇందూరు గడ్డ మీద నుంచి కోరుతా ఉన్నాను.